లాల్ బహదూర్ శాస్త్రి యేసుని నమ్మలేదు, భగత్ సింగ్ యేసుని నమ్మలేదు, వీళ్ళంతా ఏమైపోతారు చెప్పండి?
నరకంలోకి వెళ్ళిపోతారు.
అందుకే సార్ ఈ బొకడా బైబిల్ గోదావరిలో వేసేయండి, ఈ బొకడా బైబిల్ గోదావరిలో వేసేయండి, బొక్కలో బైబిల్.
హే మసీయేషు హల్లెలూయా.
బోల్డ్ ప్రసన్న అని ఓ పిచ్చి తల్లి ఉంది కదా, వాడే నా మగుడు ఈడే నా మగుడు అంటది.
హ్మ్.
నేనేమో ప్రియురాలిని, యేసే నా ప్రియుడు.
ఇలా ప్రేమ వద్దు, ఇలా మతం వద్దు మనకి.
ప్రార్థన చేసుకునేటప్పుడు పక్కింట్లో టీవీ సౌండ్ వినిపిస్తుందంట. టూ డేస్ చూసి ప్రార్థన చేసేటప్పుడు నాకు డిస్టర్బెన్స్ అవుతుంది అని ప్రార్థన చేస్తూ ఉంటే ఆ టీవీ పగిలిపోయిందంట.
వెరీ నెక్స్ట్ డే వాళ్ళ టీవీ పగిలిపోయింది.
అయ్ బాబోయ్, అమ్మోయ్, అయ్ బాబోయ్, ఆపే బాబోయ్, ఏముంది ఇందులో?
ప్రభువా ఏమి రాత్రికాలపు ఘోరము. కానీ పాట పాడితే నీకు బాగుంటుంది.
హ్మ్. పాడండి. ఒక పాట పాడండి.
గొర్రె మెదడంతే టై టై, గొర్రె బతుకంతే, మెదడున్న వారెవరు గొర్రె కారంతే, మెదడున్న వారెవరు గొర్రె కారంతే.
హ్మ్. గురుగారు, మీరు క్రిస్టియానిటీకి వ్యతిరేకమా?
అమ్మ ఇప్పుడు
హ్మ్.
నేను రాత్రులు తిన్నాం, నువ్వు ఇప్పుడు వెళ్ళి ఏ చపాతీ తింటావు, వాడు ఏ దోశ తింటాడు, వాడు ఫ్రైడ్ రైస్ తింటాడు, ఈ పెద్ద మనిషి ఇంకేదో తింటాడు అనుకుంది.
హ్మ్. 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 హ్మ్.
నేను తిన్నాను
హ్మ్.
ఎందుకంటే రాత్రి కాబట్టి నేను తిన్నాను, నేను మంచినీళ్ళు తాగి పడుకుంటా.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు నేను ఈ చపాతీలకి దోశలకు వ్యతిరేకమేనా?
కాదు.
మనకు అక్కర్లేదు.
హ్మ్. నేను తింటున్నాను కాబట్టి మిమ్మల్ని కూడా తిను అని చెప్తే వ్యతిరేకమవుతారు.
యూజ్లెస్ ఫెలో
హ్మ్.
అన్ అని నిన్ను అనాల్సి వచ్చే పరిస్థితి ఎప్పుడు వద్దంటే, నువ్వు కూడా తినాల్సిందే, తినకపోతే ఊరుకో అంటే ఇంకప్పుడు అట్లా.
హ్మ్. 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 హ్మ్.
మీకు అర్థమైంది కదా?
ఆ! అది నాకర్థమైంది. అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరి ఇంటికొచ్చి నువ్వు గూడా ఈ దేవుడిని నమ్ము అని ఇలా ఇలాంటి బోధనలు చేయడమా?
అర్థమైందమ్మా? అర్థమైంది కదమ్మా?
హ్మ్.
అర్థమైందా?
హ్మ్. అయితే ఇంతకుముందు మీ మాటల్లోనే నేను విన్నాను ఒక మాట. మీరెప్పుడైతే అమెరికాకి వెళ్లారో ఒరిజినల్ క్రిస్టియన్స్ ఉంటారు చూడండి. వాళ్ళు మీకు రెస్పెక్ట్ ఇస్తారు. అండ్ you మీరు హ్మ్.
చూడమ్మా, నువ్వు ఆ పార్లమెంట్లో వాళ్ళ చీఫ్ మినిస్టర్ చైర్లో కూర్చోబెట్టాడు ఆయన, చూడలేదా యూట్యూబ్లో?
హ్మ్. ఆ! అదే గురుగారు నేనేం చెప్తున్నాను అంటే వాళ్ళు ఒరిజినల్ క్రిస్టియన్స్.
యూట్యూబ్లో చూడు, జాన్ ములాహి.
వాళ్ళు మీకు రెస్పెక్ట్ ఇస్తారు. ఎట్ the same time వాళ్ళు క్రిస్టియన్స్ అయినా మీరు కూడా వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తారు.
అవును, ఎందుకంటే మనుషులు కదా
ఇక్కడ రె ఇక్కడ రెస్పెక్ట్ ఈచ్ అదర్ అన్నది మన థీమ్. కానీ ఇక్కడ ఎందుకు అది జరగట్లేదు? ఇండియాలో ఎందుకు అది ఇండియాలో ఎందుకు జరగట్లేదు?
వీళ్ళు, మనుషులు కాలేదు తల్లి. ఇగో నేను నీకు చూపిస్తాను.
హ్మ్. హ్మ్.
నేను వాళ్ళ పార్లమెంట్కి వెళ్ళా.
హ్మ్.
వాళ్ళ పార్లమెంట్లో వాళ్ళు ఇగో
హ్మ్.
ఆస్ట్రేలియాలో వాళ్ళ పార్లమెంట్లో ఇదిగో వాళ్ళ చీఫ్ మినిస్టర్ ప్లేస్లో కూర్చోబెట్టి ఆయన నిలబడ్డాడు.
హ్మ్. హ్మ్.
ఆయన పేరు John Mulahi.
హ్మ్.
This is the
హ్మ్.
Acts of Parliament. Get one
చూడండి, అక్కడ మనకు ఏ మత వివక్షణ కనిపించడం లేదు.
ఏదో ఒక సెల్ ఏదైతే whatever it may be, he continue.
గురుగారు మరి దీనికి రీజన్ ఏంటి అనంటారు?
చెప్తా.
In this chair as an acting speaker.
Oh, you wonderful, wonderful. అది స్పీకర్ చైరు, ఇదేమో వాళ్ళు సుప్రీము ఏదో పిలుస్తారు.
హ్మ్. గురుగారు కెమెరాకి చూపించరా కొంచెం?
యా,
No, no, yeah, so Governor of Victoria.
వాళ్ళ చైర్లో. Very cute the parliament.
Beautiful, beautiful. But it gets it gets very hot in here.
Yeah yeah yeah
I don't think they've fixed the air conditioning since the eighteen.
Really?
Uh, okay, so that's the um, that's the uh, um, that,
చేతిలో పట్టుకున్న దాని గురించి చెప్తుంది.
That's good.
that means the Parliament's open.
We have same the same.
Westminster,
Same,
Yeah.
Westminster Parliament.
same,
Yeah, yeah.
Oh, wonderful.
same culture back home too.
Acha, same culture.
The original one uh, got stolen, and so this is a
Yeah. Oh,
Oh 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 okay.
replacement dollar award available for if it, if it gets returned. But that was the nineteen twenties, so I don't think it's coming back.
somebody can find it. Any anyway. Okay.
ఇది వాళ్ళ వాళ్ళ యొక్క పార్లమెంట్కి తీసుకెళ్ళి వాళ్ళు అన్ని చూపించి వాళ్ళు ఎంతో గౌరవంగా వాళ్ళ చైర్లో కూర్చోబెట్టి
హ్మ్. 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 హ్మ్.
ఆయన నిలబడ్డాడు, నన్ను కూర్చోబెట్టి ఆయన నిలబడ్డాడు. అది ఎందుకు అంటే వాళ్ళకి ఎక్కలేదు. ఇగో చూడు, నేను నేను కూర్చున్నా వాళ్ళ చీఫ్ మినిస్టర్ చైర్లో ఆయన కూర్చున్నా.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళు ఎందుకు ఇలా తయారయ్యారు?
హ్మ్.
సాటి తెలుగువాడిని ఎందుకు ప్రేమించరు?
హ్మ్.
మళ్ళీ ప్రేమమతం అని చెప్పి సాటి మనిషిని ఎందుకు ప్రేమించరు?
హ్మ్.
సాటి హిందువుని, సాటి భారతీయుని కదా.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి చర్చిలో ఆ విషం ఎక్కిస్తున్నారు.
హ్మ్. ఎవరు గురుగారు?
ఇంకా పాస్టర్లు
అంటే ఇప్పుడు నేనేమంటున్నాను అంటే, ఒరిజినాలిటీ ఉన్న క్రిస్టియన్స్ ఆ దేశంలోనే మిమ్మల్ని అంత గౌరవంగా గౌరవపరిచి ఉంటే, భారతదేశంలో ఎక్కడ తప్పు జరుగుతుంది అంటారు? అంటే ఆ చర్చిలోనే తప్పు జరుగుతుందంటారా?
చర్చిలో ఎలా అంటే అమ్మా ఇప్పుడు
అంటే ఇలాంటివన్నీ చేపించడానికి ఎవరన్నా ముందే ఉండి ఉంటారా?
లేదు తల్లి, ఇప్పుడు వాళ్ళు అలా తయారు చేసేది ఎవరు?
పాస్టర్స్.
ఈ దేశాన్ని ముక్కలు చేయాలనేటువంటి కోరిక కలిగిన వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఈ దేశాన్ని ముక్కలు చేయాలనే కోరిక ఎవరికి ఉంటుంది? ఈ దేశం కానిటు, ఈ దేశంలో కాని మతాన్ని
పాస్టర్స్‌కి. హ్మ్. అదే నా సందేహం. మన దేశం కాని వాళ్ళలో ఇంకా క్రిస్టియన్స్ ఎవరైనా ఉన్నారు అంటే అమెరికన్స్ అయ్యి ఉంటారు. మేబీ వాళ్ళేమైనా దోహదపడుతున్నారా మన భారతదేశంలోని?
అది కాదు తల్లి, నువ్వు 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 ఇప్పుడు వీళ్ళకి, ఇప్పుడు ఒక పాస్టర్ వాడు ఎవడో తెలుగు, మన ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగిన వాడే, భారతదేశాన్ని భారతదేశంగా ఉండనివ్వం అంటాడు వాడు.
ఆహా! ఓకే. హ్మ్. హ్మ్.
ఏ ఎందుకు ఉండనివ్వు? ఇది స్పష్టంగా ఉంది, మీ వీడియోలు కూడా ఉన్నాయి.
హ్మ్.
ఓకే, మీకు కావాలితే ఇందులో ఏమంటే యూట్యూబ్లోను నెట్లో కూడా చూడొచ్చు.
గురుగారు మీరు అన్ని రకాల మాటలు కూడా చాలా ముక్కు సూటిగా ఉన్నదున్నట్టుగా కొంచెం వివాదాస్పదంగా సోషల్ మీడియాలో రెగ్యులర్‌గా మాట్లాడుతూ ఉంటారు కాబట్టి, మీకు ఎప్పుడైనా బెదిరింపు కాల్స్ కానీ, అంటే వాళ్ళ స్ట్రాటజీ చూపించడం గానీ, ఇవన్నీ చేస్తూ ఉంటారా?
గొర్రె ఇస్ గొర్రె, అర్థమైందా నీకు?
<laughs> అసలు ఈ గొర్రె అనే పదానికి ఇంకో మీనింగ్ వచ్చేలాగా తయారు చేసింది మీరొక్కరే గురుగారు. అండ్ దాన్ని కూడా గొర్రె అని ఆ మాటను కూడా తియ్యగా పిలిచి వాళ్ళకు తియ్యగా పిలిచి కూడా నొప్పి కలిగించేలాగా మాట్లాడతారు చూడండి.
ఇప్పుడు ఒక కాల్ వచ్చింది, చెప్తానే ఒక్క నిమిషం. దేశాన్ని మొక్కలు చేయాలి అంటున్న క్రైస్తవులు, క్రైస్తవులు చూడే, ఆడు తెలుగోడు,
హ్మ్.
ఇది మొక్కలంటే మొక్కలని వచ్చి పడింది, ఎంయు. ఓకే, వాళ్ళ మతంలో ఉండే చెక్కలు వాళ్ళు చేస్తాను అనుకుంటున్నా. ఇదిగో చూడమ్మా,
హ్మ్.
ఉందో ప్రభుత్వాలు గుర్తించాలి. ప్రభుత్వాలకు మేము డిమాండ్ చేస్తున్నాం. All India True Christian Council ద్వారా జయ్యాలి పిడి సుందరరావు గారు మా ముందున్న నాయకుడు. భారతదేశాన్ని రెండు ముక్కలు చేయండి, భారతదేశంలో సగభాగం క్రైస్తవులకు ఇవ్వండి, మేము మీ జోలికి
ఎవరసలు?
అర్థమైందా?
అర్థమైంది.
ఇటువంటి పనికి మాలిన బొగడా బుక్ మనకు అవసరమా?
ఉందో
అవసరమే లేదు.
అందుకని పది మందిని కలిపేది కావాలి నాన్న మనకి.
హ్మ్. అవును.
వీళ్ళు ఎడారి మతం వన్ టూ ఈ రెండు కూడా how to split, split, that's why spit,
హ్మ్. హ్మ్. <laughs> I got it.
you got it? అర్థమైందా?
హ్మ్.
ఈ స్ప్లిట్ బ్యాచ్ మీద స్పిట్, better quit, if you get chance hit, వీలైతే మొట్టు, అందుకే ఈ తిట్టు.
హ్మ్. ఆ! కాదు గురుగారు. ఆ! ఇంతకుముందు నేను అడిగిన <chuckles> నేను అడిగిన క్వెషన్‌కి మీరు సమాధానం ఇవ్వలేదు.
చెప్పు తల్లి.
ఎవరన్నా మీకు బె
సార్ సార్ పడుకున్నారా సార్? హరే కృష్ణ, పడుకున్నారా? పాపం లేట్ అయిపోయింది.
పడుకున్నా పడుకుంటే
అయ్యో పాప మీరు మళ్ళీ అని మళ్ళీ పెట్టేశాను. సార్ సార్ ఎవరో అడిగారు, ఇది భారతదేశాన్ని రెండు ముక్కలు చేయాలని ఓ పాస్టరు, దాని గురించి మీ అభిప్రాయం అడుగుదామని చేశాను సార్.
భారతదేశానండి.
ఏమండి? మీరు వింటారా?
అదే భారతదేశాన్ని రెండు ముక్కలండి.
ఇగో వీడు వీడు చూడండి ఒకసారి వినండి.
ఉందో ప్రభుత్వాలు గుర్తించాలి. ప్రభుత్వాలకు మేము డిమాండ్ చేస్తున్నాం. All India True Christian Council ద్వారా జయశాలి పిడి సుందరరావు గారు మా ముందున్న నాయకుడు. భారతదేశాన్ని రెండు ముక్కలు చేయండి. భారతదేశంలో సగభాగం క్రైస్తవులకు ఇవ్వండి. మేము మీ జోలికి
ఏమండి వినపడిందా?
ఆ, ఎవరండి ఆ పాస్టర్ పేరు?
వాడి పేరు సుదర్శన ఏదో ఉంది సార్.
పరిస్థితి ఎలా ఉంది?
ఆహా.
సుదర్శన ఏదో పేరు, ఇక్కడ వాళ్ళు పుట్టినాడే కానీ వాడికి బైబిల్ ఎక్కడం వల్ల అలా తయారైపోయాడు. అసలు ఏమంటారు సార్, మనం నలుగురిని కలపాలి కానీ విడగొట్టడం ఏంటి సార్?
అవునవును సార్.
ఇప్పుడు నే అంటే ఇప్పుడు నేను అది క్రైస్తవా, ఇస్లామా, హిందుత్వ, జైన, బౌద్ధ అని కాదు సార్, నలుగురిని కలపాలి.
అవునండి, కలపాలండి.
భూమి మీద మనం గెస్ట్గా వచ్చాం కదా సార్.